కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెదపూడి గ్రామ పంచాయతీలో నేడు డిప్యూటీ ఎంపీడీఓ మేడపాటి సత్యనారాయణ రెడ్డి గ్రామంలో ఉన్న మారుమూల పేటలో పర్యటించి వారికి తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వడం వల్ల కలిగే ప్రయోజనాలు, పరిసరాల పరిశుభ్రత, ఇంటి పరిశుభ్రత, శరీర పరిశుభ్రత గురించి ఐసీసీ యాక్టివిటీస్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ గ్రామ పంచాయతీ తరపున విన్నపం అందజేశారు. మన ఇల్లు మన పరిసరాలే కాకుండా పంచాయతీ వీధులు, పంచాయతీ డ్రైన్లు శుభ్రంగా ఉండాలంటే ఇళ్లలో ఉన్నటువంటి తడి చెత్తను ఒక డస్ట్బిన్లో వేసి పొడి చెత్తను ఒక బ్యాగ్లో నింపి వారానికి ఒకసారి పొడి చెత్త, తడి చెత్త రోజు ఇచ్చి తీరాలని హుకుం జారీ చేశారు. ప్రజలందరికీ మంచి అవగాహన కల్పించి వారిలో మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేశామన్నారు. అంతేకాకుండా ఆ వీధుల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ పరిష్కరించాలంటూ కార్యదర్శిని ఆదేశించారు.
ఇవ్వాలండి మనం. పొడి చెత్త ఉందనుకోండి, ఇందులో తడి చెత్త వేయకూడదండి. తడి చెత్త వేసేసారు. తడి చెత్త వేయకూడదు. మీరు తడి చెత్త డస్ట్బిన్లో వేయండి. తడి చెత్త అంటే ఏంటంటే భూమిలో కలిసిపోయి ప్రతిదీ తడి చెత్త. ఇలా భూమిలో కలిసిపోయి ప్రతిదీ తడి చెత్త. ఏం కలుస్తుందండి? ప్రతిరోజు కూడా మనకి ఏమొస్తుందండి? కాయగూరలో చెక్కేసిన తుక్కు రోజు వస్తుంది. తిని పాడేసిన పళ్ళు తుక్కు తడి చెత్త, చెట్ల నుంచి రాలిన ఆకులు తడి చెత్త, తల్లా పెట్టుకున్న పూలు తడి చెత్త, మిగిలిపోయిన అన్నం కూరలు తడి చెత్త. ఇవన్నీ కూడా డస్ట్బిన్లో పెట్టండి. రెండు రోజులకు ఒకసారి వస్తారండి, ముందే చెప్తున్నాను. రోజు రావడానికి అయితే ఇక్కడ కొంచెం మనకి ఇబ్బంది ఉంది, పారిశుద్ధ్య కార్మికులు తప్ప ఊరు పెద్దదని. రెండు రోజులకు ఒకసారి రాకపోతే అది కుళ్ళిపోతుంది. కంపల్సరీ వచ్చి తీరతారు. ఇంకా పొడి చెత్త వాసన రాదండి. పొడి చెత్త ఏంటంటే ప్లాస్టిక్లు, ట్యాబ్లెట్లు, రేపర్లు, అలాగే మనకి పేపర్లు అన్నీ భూమిలో కలనటువంటి స్వభావం అయినటువంటి తోళ్ళు, మనకి స్విచ్ బోర్డులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇవన్నీ కూడా బస్తాలు వేసుకోండి. అది వాసన రాదు. శనివారం నాడు ఎట్టుకెళ్తామండి ప్రతి వారం మేము. ఇంకా దాన్ని ప్రతిరోజు వదిలేయండి. మీరు బత్తా నిండిపోయాక బత్తా వేసుకు వెళ్ళిపోతాం. రోజు మాత్రం తడి చెత్త మీరు డ్రైన్లో పోయడానికి వీల్లేదు, కుక్కలకు పెట్టడానికి వీల్లేదు, పందులు పెట్టడానికి అసలు వీల్లేదు. మీరు ఎలా ఇచ్చిన్నాడండి, పొడి చెత్త తీసుకెళ్ళండి, రీసైకిల్కి ఇచ్చేస్తాం. అంటే భూమిలో మైకేంకి లేకుండా దీన్నే వేరే ఒకళ్ళకి ఇచ్చేస్తాం. అలా కొంతకాలం పోతలో ప్లాస్టిక్ల వాడకం నిషేధం చేస్తాం. ఎందుకంటే ప్లాస్టిక్లు కొంతమంది సాంబారు కూడా ప్లాస్టిక్ కవర్ల మీదే, టీలు కూడా ప్లాస్టిక్ కవర్ల మీదే. దాంట్లో ఉన్న ఒక రకమైన రసాయనం కిందకు వచ్చేసంటే వేడికి మనం తాగినప్పుడు తిన్నప్పుడు పెద్ద ప్రేమను పట్టేసుకుంటుందటండి. కొంతకాలం పోతలో క్యాన్సర్ రూపంలో బయటకు వచ్చేస్తుంది. ఎంత ప్రమాదం ప్లాస్టిక్. కాబట్టి పలచని ప్లాస్టిక్ మరీ ప్రమాదం. మీరు దయవుంచి ప్లాస్టిక్ కవర్లని వాడటానికి తగ్గించండి పూర్తిగా. ఇకపోతే మీరు తడి చెత్త సక్రమంగా ఇచ్చిన డ్రైన్లో పోయక్కర్లా. మేము పట్టుకెళ్ళిపోతున్నప్పుడు మీకు బాధ ఉండదు. ఏం చేస్తాం తడి చెత్త తీసుకెళ్ళి? మీకు ఎవరికైనా తెలుసా, మనకి చెత్త నుండి సంపద కేంద్రం ఉందండి. అందులో తీసుకెళ్ళి వానపాముల ఎరువు తయారు చేస్తామండి. ఈ వానపాముల ఎరువు ప్రపంచంలోనే నెంబర్ వన్ ఎరువు అండి. ఇది మీ మొక్కలకి వేసుకోవచ్చు, చేలో రైతులు వాడుకోవచ్చు. కేజీ పది రూపాయల చొప్పున ఇస్తామండి. దానివల్ల పంచాయతీకి ఎంతో కొంత ఆదాయం. ఈ పొడి చెత్త రీసైకిల్కి ఇచ్చేస్తామండి. దీనివల్ల ఏంటంటే చెత్త నశింపోతుంది. ముందు మీకు మీకు ఎక్కడ కూడా చెత్త ఉండదు. డ్రైన్లో ఏమీ వేయవలసిన అవసరం లేదు. ఎక్కడ దోమ పురుగు ఏగ పుట్టదు. అమ్మ ఇవన్నీ మీరు చేసుకున్నాయా, మేము వచ్చేయటం కాదు కదా. ఇది కూడా దానికి జ్ఞానం ఉండాలండి, వయసులు పెరిగితే కాదండి. అది తీసుకొచ్చి పక్కన పెడితే మేమే పట్టుకెళ్తామని చెప్పడానికి వచ్చాము మేము. అంతేగాని ఎవడన్నా చూడకుండా పక్కింట్లో వాళ్ళు లేకుండా పక్కింట్లో వాళ్ళు ట్రైన్లు వేసేయటం, మూడు కిలోమీటర్ల పరిధి పురుగులు తిరుగుతాయండి. పక్కింట్లో వేసినా మనల్నే కొడతాయి. డెంగ్యూ వ్యాధి వచ్చిందంటే తమ్మిరెడ్డి హాస్పిటల్కి వెళ్ళాలి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టాలి. ఇది క్లియర్గా చేసేయండి. రేపు పొద్దున్నే మనం తడి చెత్త పొడి చెత్త పట్టుకెళ్ళడానికి వస్తాం కాబట్టి ఇంక వీళ్ళ ఇంట్లో చెత్త ఉండకూడదు. మన అమ్మ సమాజం ఆరోగ్యంగా ఉండాలి, మీ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ పని మీరు చేసి తీరాలి. చేస్తారమ్మా? Thank you అండి, నమస్కారం.